మీరు రోజు కాకికి అన్నం పెడుతూ ఉన్నారా? అయితే మీకు జరిగేది ఇదే. మనలో చాలామంది కాకులకు రోజు లేదా అప్పుడప్పుడు అన్నం పెడుతూ ఉంటారు. అయితే కాకికి అన్నం పెట్టడం వల్ల దాని యొక్క ప్రభావం మన జీవితంపై పడుతుంది. కాకికి అన్నం పెడితే మనం కొన్ని సంఘటనలు ఎదుర్కొంటాము అని పండితులు చెప్తూ ఉన్నారు. భారతీయ సాంప్రదాయం ప్రకారం కాకికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంట్లో ఎవరైనా కాలం చేస్తే మూడో రోజు నుంచి 10వ రోజు వరకు కాకులకు పిండం పెడుతూ ఉంటాం. మరణించిన వారు కాకి రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారని మన నమ్మకం. కాకులు అది తినకపోతే చనిపోయిన వారు సంతృప్తి చెందలేదా అని సందేహపడతాం. కాకి దీర్ఘకాలం జీవిస్తుంది. కాకి ఒక కన్ను పితృదేవతలకు నివాసం అని చెప్తూ ఉంటారు పండితులు. అందుకే పిండ ప్రధాన సమయంలో కాకి చూసిందంటేనే పితృదేవతల అనుగ్రహం లభించిందని భావిస్తారు. ఇక తినటం తినకపోవటం దాని ఇష్టం. కాకికి పిండం పెట్టటం వెనుక ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. రామాయణంలో రాక్షసోత్తముడు రావణాసురుడు ఈ కథకు మూలమయ్యాడు. ఆయన దేవలోకాన్ని జయించారు. నవగ్రహాలన్నీ తన ఆధీనం చేసుకోవాలనుకున్నారు. గ్రహాలన్నీ అదుపు చేయగలిగితే వాటి గతుల వల్ల ఏర్పడే ఇబ్బందులు జ్యోతిష్య శాస్త్రరీత్యా ఉండవు కదా. ఇంద్రజిత్ జన్మ సమయంలో అలా వారిని అవసరమైన స్థానాలలో బంధించగా శనీశ్వరుడు తన కాలును జరిపి తన స్థానాన్ని మార్చారు. దాంతో కాలిని కోల్పోయారనే కథ తెలిసిందే కదా. రావణాసురుడు అంతటి గ్రహస్థితులను నిర్దేశించగలిగిన పండితుడు, దేవలోకాన్ని జయించగలిగిన వీరుడు, శివుని జ్యోతిర్లింగాన్ని తీసుకురాగలిగిన భక్తుడు కూడా. అందుకే ఆయన రాక్షసోత్తముడు. సరే, ఇక ఈ వీరుడు తనదాకా వస్తే తన పరిస్థితి ఏంటని ఆలోచించాడు యమధర్మరాజు. ఆయన రావణ బ్రహ్మ నుండి తప్పించుకునే మార్గం కోసం చూస్తూ ఉంటే అక్కడ ఒక కాకి కనిపించింది. ధర్మదేవుడు కాకిని తప్పించుకునే మార్గం చెప్పమని అడిగారు. ఒత్తిడిలో ఎంతటి వారికైనా ఆలోచన నశిస్తుంది కదా. అప్పుడు ఆ కాకి, నువ్వు నాలోకి చేరుకో యమరాజా, నేను నిన్ను తప్పిస్తాను అన్నది. అలా యముడు కాకి రూపంలోనికి మారిపోయి రావణుడి బారి నుండి తప్పించుకున్నారు. తనను రక్షించిందన్న కృతజ్ఞతతో కాకి జాతికి ఒక అపురూపమైన వరాన్ని అనుగ్రహించారు. అదేమిటంటే, ఎవరైతే అమావాస్య నాడు కానీ, మాతాపితరులు బంధువులు కైవల్యాన్ని పొందిన తిథిలో కానీ, మహాలయ పక్షాలలో కానీ కాకికి ఆహారాన్ని పెడతారో వాళ్ళ బంధువులు నరకంలో ఉన్నప్పటికీ కూడా తృప్తిని సంతోషాన్ని పొందగలరు అని.
ఇక అప్పటి నుండి కాకికి పితృకార్యాలలో పిండాన్ని తమ పితరుల తృప్తి కోసం పెట్టడం ఆచారంగా మారింది. కాకి ఆ పిండాన్ని స్వీకరిస్తే పితరులు సంతృప్తిని పొందారని వారసులు ఆనందిస్తారు. కాకి ఒకవేళ పితృదేవతలకు సమర్పించిన పిండాన్ని ముట్టకపోతే వారి కోరిక తీరకుండా అసంతృప్తితో దేహాన్ని విడిచారని వారసులు నిశ్వసిస్తూ ఉంటారు. మొత్తానికి యముడిని తన రూపంలోనికి ఆహ్వానించిన కాకి ధర్మదేవత అయ్యింది. శనిదేవుడికి వాహనమై ప్రసిద్ధిని పొందింది. పితృస్వరూపమై పిండాన్ని ఆరగించి పితృదేవతల సంతృప్తికి కారణమయ్యింది. అందుకే కాకిని తేలికగా చూడకండి. మరి కాకికి అన్నం పెడితే మనకు ఏం జరుగుతుంది? కాకికి అన్నం పెట్టే విషయంలో నియమాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలను తెలుసుకునే ముందు కాకికి సంబంధించిన ఒక నీతి కథను విందాం. అనగనగా ఒకరోజు పెద్ద గాలి వాన రావటంతో ఒక తోటలో ఉన్న చెట్లు చాలా విరిగిపోయాయి. ఆ చెట్ల మీద నివాసం ఉంటున్న పక్షుగూళ్ళు కూడా రాలిపోవటంతో ఆ పక్షులు కొత్త గూళ్ళు వెతుక్కుంటూ చెరో దిక్కు వెళ్ళిపోయాయి. వాటిల్లో రాణి అనే ఒక కాకి మాత్రం ఒంటరిగా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళింది. అది చాలా పక్షులు ఉన్న ఒక చిన్న అడవి. అక్కడ చాలా నీటి కొలనులు కూడా ఉన్నాయి. ఆ ప్రదేశాన్ని చూస్తే రాణికి చాలా నచ్చింది. ఇంకా ఇక్కడే తన నివాసం ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకుంది. వేరే పక్షులతో మాట్లాడదామని ప్రయత్నించింది. కానీ ఒక్క పక్షి కూడా రాణితో మాట్లాడడానికి ఇష్టపడలేదు. సరికదా వాటి పిల్లలతో రాణికి దూరంగా ఉండమని చెప్పించాయి. అది వింటే రాణికి బాధగా అనిపించింది. వెంటనే సర్లే, రేపు నేనైనా నా పిల్లలతో కొత్తగా వచ్చిన వారితో మాట్లాడొద్దనే చెప్తాను కదా అనుకున్నది. ఆ కొత్త ప్రదేశంలో రాణి చాలా రోజులు ఒంటరిగానే గడిపింది. ఎప్పటికైనా ఎవరైనా తనతో మాట్లాడతారని ఆశతో ఒకరోజు రాణి ఒక చెట్టు మీద కూర్చుని ఉండగా ఒక చిన్న పక్షి పిల్ల నీటి కొలనులో పడిపోయింది. అది ఎంత చిన్నదంటే దానికి ఈదటం కూడా రాదు. రాణి కంగారుగా చుట్టుప్రక్కలంతా చూసింది ఎవరితోనైనా చెప్దామని. కానీ అది పక్షులు ఆహార వేట కోసం వెళ్లే సమయం కావటంతో చుట్టుప్రక్కల ఎవ్వరూ లేరు. రాణికి ఏమి చెయ్యాలో పాలుపోలేదు. నీటిలో దిగి పక్షి పిల్లను రక్షిద్దాం అంటే వేరే పక్షులు గుర్తుకు వచ్చి భయం వేసింది. ఏమో, నేను ఏ పిల్లను నోటకరిచి రక్షించే సమయంలో వేరే పక్షులు చూశాయి అంటే నేనే ఈ పక్షి పిల్లను ఏదో చేశాను అంటారు అనుకుని ఒక్క క్షణం ఆగింది. కానీ అప్పటికే ఆ పిల్ల నీటిలో మునిగిపోతూ ఉండటం చూసి, అయ్యో, ఎవరు ఏమన్నా నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపోమన్నా నన్ను చంపినా కూడా పర్వాలేదు, ప్రస్తుతం ఈ పక్షి పిల్లను కాపాడటం ముఖ్యం అనుకుని వెంటనే నీటిలో దిగి పక్షిని పైకి తీసుకురావడానికి నోట కరిచింది.
అంతే, అంతసేపు కనుచూపు మేరలో కనబడని పక్షులన్నీ కూడా ఒక్కసారిగా వచ్చి రాణిని కోపంగా చూశాయి. అంతే, రాణికి పై ప్రాణం పైకి పోయింది. వాటిల్లో బలమైన ఒక పక్షి రాణి వైపు వస్తూ, మేము లేని సమయం చూసి మా పిల్లను తీసుకుపోదాం అనుకుంటున్నావా అంటూ రాణిని తన బలమైన గోర్లతో రక్కబోయింది. అంతలో అక్కడ చెట్టుపై చాలాసేపటి నుండి దాక్కుని ఉన్న ఒక ముసలి పక్షి అక్కడికి వచ్చి, ఆగండి, నేను చాలా రోజుల నుండి ఈ కొత్త పక్షిని గమనిస్తూనే ఉన్నాను. దీనివల్ల మనకు ఎటువంటి హాని లేదని నేను నిర్ధారించుకున్నాను. కానీ ఈరోజు అది నీటిలో పడిన మన పిల్లను రక్షించిన విధానం చూసి దానికి చాలా మంచి మనస్సు, ధైర్యం కూడా ఉందని అర్థమయ్యింది. కాబట్టి ఇక మీదట మనమందరం దీనిని అనగా రాణి పక్షిని కూడా మన కుటుంబంలో చేర్చుకుందాం అని చెప్పింది. ముసలి పక్షి మాటలు విని విషయం అర్థం చేసుకున్న మిగిలిన పక్షులు అన్నీ కూడా రాణి దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పాయి. ఆనందంగా రాణిని తమ గుంపులో చేర్చుకున్నాయి. ఆ విధంగా రాణి తన మంచి మనస్సుతో ఒక చక్కటి కుటుంబాన్ని పొందింది. ఇక వీడియోలోకి వచ్చే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్టుగా ఉండండి. కాకి శనిదేవుడి వాహనం. కాకికి మీరు ప్రతిరోజు అన్నం పెట్టినా, అప్పుడప్పుడు అన్నం పెట్టినా మీరు స్నానం చేసిన తర్వాత వండిన అన్నాన్నే పెట్టాలి. స్నానం చేయకముందు వండిన అన్నం కాకులకు పెట్టకూడదని మన పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కాకిలో మన పితృదేవతలు నివాసం ఉంటారు కాబట్టి కాకికి అన్నం పెట్టడం వల్ల మీకు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే శనిదేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. శని దోషాలు, గ్రహదోషాలు, ఈతి బాధలు ఉన్నవారు ప్రతిరోజు కాకికి స్నానం చేసిన తర్వాత అన్నం పెడితే మీకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శనిదేవుని అనుగ్రహం, మీ పితృదేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ సంపద కూడా వృద్ధి చెందుతుంది. అది ఎలా అంటే మీపై శనిదేవుడు, మీ పితృదేవతల అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీకు సిరి సంపదలను ఇస్తుంది. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడడానికి లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే సరిపోదు, మీ పితృదేవతల అనుగ్రహం కూడా ఉండాలి. కాబట్టి మీరు మీ జీవితంలో అంచెలంచెలుగా ఎదగాలని ఆశపడితే కాకికి ప్రతిరోజు అన్నం పెట్టండి. సిరి సంపదలను మీ సొంతం చేసుకోండి. కాకికి అన్నం పెడితే మీ సమస్యలు తీరుతాయనేది పక్కకు పెడితే మూగ జీవాలకు, పక్షులకు ఆహారము, నీళ్లు అందించటం మంచిదే కదా. మీరు ఏ జంతువులకు లేదా పక్షికి ఆహారం పెట్టినా మనస్ఫూర్తిగా పెట్టండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే కొన్నిసార్లు కలలో కాకులు కనబడుతూ ఉంటాయి. అలా కాకులు కనబడితే దేనికి సంకేతం, శుభమా అశుభమా అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది.
మరి కలలో కాకి కనబడితే ఏం జరుగుతుంది? అది శుభానికి సంకేతమా లేక అశుభానికి సంకేతమా అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కలల శాస్త్రం ప్రకారం కలలను భవిష్యత్తు అంటారు. మీరు కలలో ఏది చూసినా అది ఖచ్చితంగా ఏదో అర్థం కలిగి ఉంటుంది. అది మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కాకుల గురించి కలలు కన్నట్లయితే ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే కలలో కాకి ఎలా కనిపించిందో గుర్తు చేసుకోవాలి. చాలామంది కాకిని అశుభ పక్షిగా పరిగణిస్తారు. ఇది మృత్యుదేవత యమరాజుతో సంబంధం కలిగి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. గరుడ పురాణంలో కూడా దీని ప్రస్తావన ఉంది. కాబట్టి కాకి కలలో కనిపిస్తే అది అశుభానికి సూచిక అనుకుంటారు. కానీ కలలో కాకిని చూడటం ఎల్లప్పుడూ దురదృష్టం, అశుభం కాదు. కొన్నిసార్లు కాకి కలలో కనిపిస్తే శుభం కూడా జరుగుతుంది. కలలో ఎగిరే కాకి కనిపిస్తే అది మంచి కల కాదు. కలలో కాకి ఎగురుతున్నట్లు కనిపిస్తే మీరు త్వరలో మానసిక సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారని అర్థం. మీ ఫ్యూచర్లో ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. మీ సమయము, డబ్బు రెండూ కూడా వృధా అవ్వచ్చు. కలలో ఎగిరే కాకి కనిపిస్తే అది మీ ఉద్యోగాన్ని కూడా ప్రభావితం చేయవచ్చు. కాబట్టి కలలో ఎగిరే కాకి కనిపిస్తే కాస్త జాగ్రత్త పడండి. డబ్బును పొదుపుగా వాడుకోండి. ఎవరితోనూ గొడవలు పడకుండా ముందే జాగ్రత్త పడండి. కలలో కాకి తలపై కూర్చున్నట్లు కనిపిస్తే అది కూడా అశుభకరమైన కల. ఇలా కలలో కాకి తలపై కూర్చున్నట్లు కనిపిస్తే అది భవిష్యత్తులో రాబోయే మరణానికి సంకేతం. మీ ఇంట్లో లేదా మీకే జరగకూడనిది జరగవచ్చు. ఇలాంటి అశుభకరమైన కల వస్తే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. మీరు కాకిని పట్టుకున్నట్లు కలగన్నట్లయితే అది మీకు శుభ సూచకం. ఇలా కలలో కాకిని పట్టుకున్నట్టు కనిపిస్తే త్వరలో మీ కుటుంబ అవసరాలు తీరుతాయి అని అర్థం. ధనలాభము, వస్తులాభము, సంపద కలుగుతుంది అని అర్థం. కాకి భయంకరమైన శబ్దం చేస్తున్నట్టు లేదా కాకి కేకలు వేస్తున్నట్టు మీకు కలలో కనిపించినట్లయితే అది కూడా మంచి సంకేతం కాదు. ఇలా కల వస్తే ఇంట్లో ఏదైనా చెడు జరగబోతోందని దీని అర్థం. వాస్తవానికి ఈ సంకేతం భవిష్యత్తులో రాబోయే ఆర్థిక సమస్యలకు సూచక. అలాగే కలలో కాకి నిండు కుండ మీద వాలినట్టు కనిపిస్తే మీకు బాగా సంపద కలిసి వస్తుందని సంకేతం. అంటే మీ ఇంటి నిండుగా సంపద వస్తుందని అర్థం. అది వస్తు రూపేణా అయినా కావచ్చు, లేదా ధనం రూపేణా అయినా కావచ్చు. ఖచ్చితంగా లాభం మాత్రం కలుగుతుంది. అదేవిధంగా కలలో కాకి మీతో మానవ భాషలో మాట్లాడుతున్నట్టు కనిపించినట్లయితే అది కూడా శుభ సంకేతమే. అలా కాకులు మాట్లాడినట్టు కనిపిస్తే మీ పితృదేవతలు మీతో మాట్లాడారని అర్థం చేసుకోవాలి.
అలా కాకి మీతో మాట్లాడినప్పుడు ఏదైనా కోరిక కోరినట్లయితే ఆ కోరికను మీ పితృదేవతలే కోరారని భావించి ఆ కోరికను తీర్చే ప్రయత్నం చేయండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇలా కాకి కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయం ఆ కాకి ఏ స్థితిలో కనిపించింది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కలలో కాకులు కనిపిస్తే చెడు జరుగుతుందేమో అని భయపడవలసిన అవసరం లేదు. దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. లేదా ప్రతిరోజు కాకికి ఒక ముద్ద అన్నం పెడితే ఆ కాకుల దుష్ప్రభావాలు ఏమీ మీ మీద పని చేయవు. కనుక కాకులకు అన్నం పెట్టండి. మనిషి నిద్రించినప్పుడు కలలు రావటం సహజం, కలలు కనటం సహజం. కాకులు కలలో కనిపిస్తే ఏదో కీడు జరిగిపోతుంది అనే అపోహలు వదిలేసి ఆనందంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.